ఆగస్టు 4న శుక్రుడు కుంభరాశిలోకి ప్రవేశించనున్నాడు. ఈ 4 రాశుల వారికి అదృష్టం పట్టబోతుంది. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం శుక్రగ్రహానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ గ్రహం సమాజంలో గౌరవాన్ని పెంచుతుంది. డబ్బుకు కొరత ఉండదు. ఇది శుక్రగ్రహం నైసర్గిక శుభగ్రహం. కుంభరాశిలోకి ప్రవేశించడం వల్ల 4 రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఆ 4 రాశులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. 1. మేషరాశి. ఈ రాశి వారికి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. విద్యార్థులకు పూజా కార్యక్రమాల పట్ల ఆసక్తి ఏర్పడుతుంది. దాని ద్వారా ఒత్తిడి నుంచి బయటపడి మానసిక ప్రశాంతత అందుకుంటారు. వ్యాపారవేత్తలు తమ శత్రువులపైన విజయం సాధిస్తారు. క్రీడా పోటీలలో విద్యార్థులు విజయాన్ని అందుకుంటారు. ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతున్న రుణ బాధల నుండి విముక్తి పొందుతారు. నూతన గృహాన్ని కొనుగోలు చేస్తారు. కుంభరాశి. ఈ రాశి వారికి తమ వ్యాపారాన్ని విస్తరించేందుకు ఇదే చాలా మంచి సమయం. వ్యాపారంలో పురోగతితో పాటు అపారమైన ఆర్థిక లాభాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్ లభిస్తుంది. సమాజంలో, కుటుంబంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబ సభ్యులతో సరదాగా గడుపుతారు. మిథున రాశి. ఈ రాశి వారికి ఎప్పటి నుంచో ఉపాధి కోసం చేసే ప్రయత్నాలు పూర్తవుతాయి. మీ కుటుంబంలో కొన్ని శుభవార్తలు ప్రారంభమవుతాయి. రాబోయే రోజుల్లో కుటుంబ సభ్యులతో చాలా సంతోషంగా గడుపుతారు. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూలం. భాగస్వామ్యం వ్యాపారాలకు మంచి మద్దతు లభిస్తుంది. విహార యాత్రలకు వెళ్ళే అవకాశం ఉంది. ఎప్పటి నుంచో కోర్టులో పెండింగ్లో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతున్న అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. కర్కాటక రాశి. ఈ రాశి వారికి చేపట్టిన ప్రతి పనిలోనూ పురోగతి పొందుతారు. డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలు ఏర్పరచుకుంటారు. కుటుంబంతో కలిసి విహారయాత్రలకు వెళ్ళే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యుల్లో పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. విద్యార్థులకు వారి భవిష్యత్తుకు ఉపయోగపడే మంచి ఉద్యోగం లభిస్తుంది. కెరీర్లో ముందుకు వెళతారు.